ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. DHARMA YOGA DHAARA channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ లక్ష్మీ ganapathi స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈ రోజున మనం మాఘమాసం యొక్క విశిష్టతను ఒకసారి పరిశీలిద్దాం. జనవరి 30వ తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. మాఘమాసం యొక్క విశిష్టత ఏమిటండి? మాఘమాసంలో అసలు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి? ఉపాసనా కార్యక్రమాలకు విశేషమా లేదా లౌకికమైనటువంటి ముహూర్త కార్యక్రమాలకు విశేషమా అని కనుక మనం పరిశీలిస్తే రెండిటికీ కూడా అమోఘమైనటువంటి మాసం. అంటే అటు దేవతా ప్రతిష్టలు లేదా మంత్రజప స్వీకరణ, జపదీక్షలు ఏమైనా ఉంటే అవి ప్రారంభం చేయటం, ఉపాసన అంటే కొత్త కొత్త మంత్రోపదేశాలు తీసుకుని కొన్నాళ్ళు 41 రోజులు, 21 రోజులు ఉపదేశాలు తీసుకుని అలా mantra అనుష్ఠానం చేసేటువంటి వారితో పాటుగా వివాహ, ఉపనయన, శంకుస్థాపన, గృహప్రవేశాది శుభకర్మలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో అందరికీ కూడా ఉపయుక్తమైనటువంటి మాసం ఏదైనా ఉంటే అది మాఘమాసము. ఇటువంటి మాఘమాసంలో విశేషంగా ఏమిటయ్యా చెప్పబడింది అంటే కార్తీక మాసంలో దీపం, కార్తీక దీపం ఎంత గొప్పదో మాఘమాసంలో స్నానం అంత గొప్పది అని చెప్తోంది శాస్త్రం. మాఘ స్నానము అంత గొప్పది అని చెప్తోంది. అదేమిటంటే స్నానం మనం ప్రతినిత్యం చేసేదే కదా, మాఘమాసంలో విశేషం ఏమిటండి అని అనుకోవచ్చు మనం. మాఘమాసంలోట ప్రాతకాలమే అంటే సూర్యోదయ పూర్వమే కనుక నిద్రలేచి సమీపంలో ఉండేటువంటి నదికి కానీ లేదా సముద్రానికి కానీ వెళ్ళి స్నానం చేయగలిగితే అది ఉత్తమమని, లేదా మన ఇంట్లోనే గంగాజలం కొద్దిగా మనం స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేసుకోగలిగితే అది కూడా గంగా స్నాన ఫలితాన్ని ఇస్తుందని, అది కూడా కుదరకపోతే గంగా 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 అని 3 సార్లు అనుకుంటూ శిరస్సు మించి నీళ్లు కనుక పోసుకున్నట్లయితే అది గంగా స్నాన ఫలితాన్ని ఇస్తుందని చెప్తోంది శాస్త్రం. అంతేకాదుట, ఈ మాఘమాసంలో స్నానం చేసేటువంటి సందర్భంలో కాశీ, ప్రయాగ ఈ పుణ్యక్షేత్రాన్ని కనుక తలుచుకుంటూ స్నానం చేస్తే అక్కడే స్నానం చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుందిట. అటువంటి మహిమాన్వితమైనటువంటి మాసం ఈ మాఘమాసం. దీనికి ప్రత్యేకంగా మాఘ పురాణమని, ప్రతిరోజు కార్తీక పురాణం 30 రోజులకి సంబంధించినటువంటి అధ్యాయాలు ఎలా అయితే ఉన్నాయో మాఘ పురాణం కూడా 30 రోజులకి సంబంధించినటువంటి అధ్యాయాలు ఉండి ప్రతి అధ్యాయంలో మాఘమాసంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని విశేషంగా చెప్పబడుతూ ఉంది. దాన్ని మనం సూక్ష్మంగా ఒకసారి పరిశీలిస్తే మాఘమాసంలో ఖచ్చితంగా ఇందాకన చెప్పబడినటువంటి రీతిలో మాఘ స్నానాన్ని ఆచరించాలట. ఆ తర్వాత స్నానానంతరం సూర్యాయ నమః సూర్యాయ నమః అనుకుంటూ 12 సార్లుగా సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వాలట. అంటే దోసిట్లో ఇలా నీళ్లు తీసుకొని సూర్యాయ నమః అని ఆ నీటిని వదులుతూ ఉండాలి. ఇట్లా 12 మార్లు కనుక చేస్తే దాన్ని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం అంటారు. ఈ అర్ఘ్య ప్రదానాన్ని ఖచ్చితంగా ఆచరించాలట. అంతేకాక ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి ఇత్యాది ద్రవ్యాలను ఈ మాఘమాసంలో విసర్జించాలి. అంతేకాదు నువ్వులతో చేసినటువంటి పదార్థాలు ఈ మాఘమాసంలో ఎక్కువగా తీసుకుంటూ ఉండాలట. ఆ తర్వాత నిత్యము అవకాశం ఉంటే గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదం ఏదైనా ఉంటే అది సూర్యుడికి నైవేద్యం పెట్టుకుని దాన్ని ఆహారంగా భుజిస్తూ ఉండాలట. అంతేకాదండి, ఈ మాఘమాసంలో ఇంకా విశేషంగా నదీ స్నానము, సముద్ర స్నానం కూడా చెప్పబడి ఉంది. యథార్థానికి చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి సముద్ర స్నానం చేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం కేవలం 4 నెలల్లో మాత్రమే చేయమని చెప్పింది. ఆషాఢము, ఆ తర్వాత కార్తీకము, మాఘమాసము, వైశాఖ మాసము, ఈ 4 నెలల్లో మాత్రమే సముద్ర స్నానం చేయమని శాస్త్రం చెప్పబడి ఉంది. లేదా ఏదైనా మనం రామేశ్వరం లాంటి క్షేత్రాలకు వెళ్ళామనుకోండి, ఆ తీర్థ స్నానానికి ఇటువంటి నియమం లేదు. కానీ మనం నిత్యము చేసేటువంటి సముద్ర స్నానం పనికిరాదుట. కేవలం ఈ 4 నెలల్లో మాత్రమే సముద్ర స్నానం చేయమని చెప్తోంది శాస్త్రం. అటువంటి సముద్ర స్నానం ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి మాసం ఈ మాఘమాసం. ఈ మాఘమాసంలో చేసేటువంటి స్నానం వల్ల 7 విధాలైనటువంటి పాపాలు ఏవైతే మనల్ని ఆశ్రయించుకుని ఉంటాయో ఎప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయట. అంతేకాదు, చాంద్రమానం ప్రకారం పౌర్ణమి రోజు మఖా నక్షత్రం ఉండేటువంటి మాసం కాబట్టి దీనికి మాఘమాసము అని పేరు వచ్చింది. మఖా నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే పితృదేవతలు. కనుక ఈ మాఘంలో చేసేటువంటి పుణ్యకార్యాల వల్ల మనకి పుణ్యం లభించడంతో పాటు పితృదేవతలకు వారి వారి నరక బాధల నుంచి విముక్తి కలిగి వారికి కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగి తద్వారా వారి ఆశీస్సులు మనకు కలగటం వల్ల మన వంశం కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే ఇటు భూమి మీద ఉండేటువంటి వారు, అటు పితృలోకంలో ఉండేటువంటి వారు ఇద్దరూ కూడా తరింపటానికి అవకాశం ఉండేటువంటి మాసము ఈ మాఘమాసము. ఇటువంటి మాఘమాసంలో విశేషంగా స్నానము, దానము, అర్ఘ్యము. అంటే స్నానం ఉదయాన్నే ప్రాతకాలమే సూర్యోదయాత్ పూర్వం లేచి స్నానం చేయటము, దానం యథాశక్తిగా ఈ మాఘమాసంలో ఖచ్చితంగా ఇవ్వవలసినటువంటి దానం ఏదైనా ఉంది అంటే తామ్ర పాత్రలు, అంటే రాగికి సంబంధించినటువంటి వస్తువులు. మీ శక్తి కొలది చిన్న పాత్ర దగ్గర నుంచి పెద్ద పాత్ర వరకు ఎంతదైనా సరే ఆ రాగి పాత్రను దానం చేయమని చెప్తున్నారు. అంతేకాదు, ఇంకా విశేషంగా ఆ రాగి పాత్రలో నువ్వులు నింపి ఒక వెండితో చేసినటువంటి ఆవు, రజత గోవు, ఆ రజత గోదానం, ఆ గో ప్రతిమను కనుక ఆ రాగి చెంబులో నువ్వులు పోసి ఒక వెండి ఆవును అందులో పెట్టి ఈ తామ్ర పాత్రతో కూడా కలిపినటువంటి ఆ రజత గోవును కనుక దానం చేయగలిగితే వారికి సర్వతోముఖాభివృద్ధి, అంటే అన్ని వైపుల నుంచి అభివృద్ధి కలుగుతుంది, అన్ని రూపాలలో అభివృద్ధి కలుగుతుంది. అంటే ఇటు అనారోగ్య సమస్య ఉందనుకోండి, అది తొలగిపోవటం, ఆరోగ్యం కావాల్సినటువంటి వారికి ఆరోగ్యం రావటం, అట్లానే ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎవరైనా పడుతుంటే వారికి ఆ చికాకులన్నీ తొలగిపోవటం, ఇట్లా ఒకటేమిటండి అన్ని విధాలైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. కనుక ఈ మాఘమాసంలో ఖచ్చితంగా చేయాల్సినటువంటి దానాల్లో ఇది కూడా ఒకటి. అంతేకాదు, ఈ మాఘమాసంలో ఎవరైనా సరే ఆసనం చక్కగా జపం చేసుకునేటువంటి బ్రాహ్మణుడికి కూర్చుండడానికి దర్భాసనం కానీ, లేదా మీ మీ శక్తి అనుసారంగా, లేదా మీ మీ శక్తి అనుసారంగా కుర్చీ కానీ లేదా పీట కానీ ఇత్యాదులు ఏవైనా వారు ఎప్పుడూ కూర్చుని ఉండేలాగా ఉండేటువంటి ఆ ఆసనాలు ఏవైనా కనుక మీరు దానం చేయగలిగితే మనకు చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కనుక మాఘమాసంలో ఇందాక చెప్పుకున్నట్టుగా స్నానము, దానము, అర్ఘ్యము, సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ సూర్యుడినే తలుచుకుంటూ రెండు చేతులతో నీళ్లు తీసుకొని సూర్యాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని 12 సార్లు కనుక ప్రతినిత్యం వదలగలిగితే వారికి అనంతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవారం ఎలా అయితే చెప్పబడిందో మాఘమాసంలో ఆదివారానికి అంత విశేషం ఉంది. కనుక శక్తి ఉండేటువంటి వారు ఎవరైనా సరే మాఘపు ఆదివారాల్లో ఏ ఆదివారం అయినా సరే, లేదా మాఘపు అమావాస్య రోజు కానీ, లేదా మాఘమాసంలో వచ్చేటువంటి రథసప్తమి రోజు కానీ వారి పేర్ల మీద సూర్య నమస్కారాలు కనుక చేయించుకోగలిగితే, అంటే అరుణము, మహాసౌరము, త్రిచ అనేటువంటి ఈ మంత్ర రాజములు అనొచ్చు వీటిని, అంటే మంత్రాలకే రాజులు లాంటివి, చాలా మహిమాన్వితమైనటువంటి మంత్రములు. ఈ మంత్రములతో సూర్య నమస్కారాలు సౌర యంత్రం ఆ పిండితో వేసి దాంట్లో సూర్యుడిని ఆవాహన చేసి ఆ ఆవాహన చేసినటువంటి సూర్యంత్రానికి నమస్కారాలు చేస్తూ ఉంటారు. ఇవి దరిదాపుగా 300 నమస్కారాలు ఉంటాయి. ఒకసారి సాష్టాంగ నమస్కారం చేయటం, లేచి నుంచోవటం, మంత్రం చెప్పటం, మరలా సాష్టాంగ నమస్కారం చేయటం, ఇట్లా 350 సార్లు దగ్గర దగ్గరగా ఈ సూర్య నమస్కారాలు ఉంటాయి. కనుక ఈ సూర్య నమస్కారాలకు శక్తి ఉండేటువంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ మాఘమాసంలో సూర్య నమస్కారాలు చేయించుకోండి. సూర్య నమస్కారాలు బియ్యపు పిండితో యంత్రం వేసి ఆ యంత్రంలో సూర్యుడిని ఆవాహన చేసి మధ్యలో ఒక రాగి కలశాన్ని పెట్టి ఆ రాగి కలశంలో కూడా సూర్యుడిని ఆవాహన చేసి ఆ కలశానికి ఆ యంత్రానికి తెల్ల జిల్లేడు, మందారపు పువ్వులు, గరిక, మారేడు దళములు వీటన్నిటితో కూడా అర్చన చేసి ఆ తర్వాత త్రిచ, అరుణము, మహాసౌరము ఈ 3 మంత్రరాజములతో నమస్కారాలు కనుక చేయించుకోగలిగినట్లయితే మీరు నిజంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణ దేహ మానసిక ఆరోగ్యం కలుగుతుంది ఈ సూర్య నమస్కారాల వల్ల. కనుక చాలా గొప్పదైనటువంటి ఈ సూర్యారాధనకి విశేషమైనటువంటి మాసం ఈ మాఘమాసం. కనుక ఇటువంటి మాసంలో కనుక ఈ సూర్యారాధన కనుక చేసినట్లయితే నిజంగా అమోఘమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అంతేకాక ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి, శ్రీ పంచమి రోజు సరస్వతి అమ్మవారి పూజ, అట్లానే ఈ యొక్క శ్రీ పంచమి రోజు కనుక మల్లెపూలతో పరమేశ్వరుణ్ణి కనుక ఆరాధన చేయగలిగితే సంతాన సంబంధమైనటువంటి ఇబ్బందులు, అలానే భార్యాభర్తల మధ్య అనురాగం లేకపోవటం, అన్యోన్యత లేకపోవటం, ఇటువంటి సమస్యలు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ పరస్పర ప్రేమానురాగాలు పెరిగి చక్కని సత్సంతానం కలిగి వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీ పంచమి రోజున సరస్వతి అమ్మవారి పూజ చేసుకుని పరమేశ్వరుని మల్లెపూలతో కనుక పూజ చేసుకోగలిగితే ఇదిగో ఈ ఫలితాలన్నీ కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లానే ఈ మాఘమాసానికి సంబంధించినటువంటి మరొక విశేషాన్ని కనుక మనం గమనిస్తే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, అట్లానే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని చెప్తోంది శాస్త్రం. అంటే ఆరోగ్యం కావాల్సినటువంటి వారికి సూర్యారాధన చేసుకోవాలట. ఐశ్వర్యం అంటే అన్ని విధాలైనటువంటి ఐశ్వర్యం, సంతానం లేని వారికి సంతానమే ఐశ్వర్యం, అన్నం లేని వాడికి అన్నమే ఐశ్వర్యం, స్వేచ్ఛ లేని వాడికి స్వేచ్ఛ ఐశ్వర్యం. ఇట్లా ఏ రీతిలో అయినా సరే ఐశ్వర్యం కావాలి అంటే పరమేశ్వర ఆరాధన చేసుకోవాలట. అంటే అటు పరమేశ్వర ఆరాధనకు, ఇటు సూర్య ఆరాధనకు, విష్ణుమూర్తి ఆరాధనకు, అంటే శివ కేశవులిద్దరికీ కూడా సంబంధించినటువంటి మాసం ఈ మాఘమాసం. ఎందుకని రథసప్తమి మహాపర్వదినం, మాఘపాదివారాలు, మాఘమాసం ప్రత్యక్షంగా సూర్యనారాయణ మూర్తికి సంబంధించినటువంటి రోజులైతే ఈ మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణ చతుర్దశి, మాఘ కృష్ణ చతుర్దశ్యాం పూజార్థం చ జగద్గురోః దుర్లభం సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం అని బిల్వాష్టకంలో ఒక శ్లోకం కూడా ఉంది. మాఘ కృష్ణ చతుర్దశ్యాం పూజార్థం చ జగద్గురోః దుర్లభం సర్వదేవానాం, దేవతలకు కూడా దుర్లభమైనటువంటి రోజు ఏమిటయా అంటే ఇదిగో ఈ మహాశివరాత్రిట. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి రోజు కనుక ఉదయం నుంచి లింగోద్భవ కాలం వరకు శివ ఆరాధన ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా స్వామి అనుగ్రహం కలుగుతుంది.